హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు దీర్ఘకాలంగా పరిష్కారం కాకుండా ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ నాయకుల మీద, ఉద్యోగ సంఘాల మీద కూడా ఒత్తిడి పెరుగుతుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండు మూడు నెలల్లో రెండు సంవత్సరాలు కూడా పూర్తి కావస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో కొన్ని ఉద్యోగ సంఘాలు కూడా ఉద్యమ బాటకు నిర్ణయిస్తున్నాయి. మరి వారి ఏ పద్ధతిన వారి నిరసన తెలియజేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో పిఆర్సీ కమిషన్ నియమించలేదు. అదేవిధంగా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకి వారికి రావాల్సినటువంటి బకాయిలు కూడా బెనిఫిట్స్ చెల్లించడం లేదు. అదేవిధంగా హెల్త్ కార్డు విషయం కానీ, సిపిఎస్ ఉద్యోగుల సమస్యలు కానీ అలాగే ఉండిపోయినాయి. అందువల్ల ఉద్యోగస్తులు ఎక్కువ నిరసనని, ఆందోళనని వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగ సంఘాల మీద కూడా ఆ ప్రభావం ఉంది. వారు కూడా వారి యొక్క అసంతృప్తిని నెరవేర్చి తగ్గించి సమస్యల పరిష్కారం కోసం పోరాడాలని యోచిస్తున్నారు. ఆ క్రమంలో యూటీఎఫ్ టీచర్స్ అసోసియేషను యూటీఎఫ్ వారు వేతన సవరణ కమిషన్ నియమించాలి, అదేవిధంగా ఐఆర్ని కూడా ఇరవై తొమ్మిది పర్సెంట్ ఇవ్వాలి, సిపిఎస్ ఉద్యోగుల పర్మనెంట్ అంటే సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి అనే తదితర డిమాండ్స్ తోటి వాళ్ళు పోస్ట్ కార్డు ఉద్యమాన్ని ఒకటి ప్రారంభిస్తున్నారు. వారు ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేను వరకు ముఖ్యమంత్రికి పోస్ట్ కార్డుని పంపించాలని నిర్ణయించారు. దాంతోపాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కూడా వారికి వినతి పత్రాలు కూడా సమర్పించాలని చెప్పి నిర్ణయించారు. ఆ పోస్ట్ కార్డు మోడల్ని కూడా ఒకటి వాళ్ళు రిలీజ్ చేశారు. జూలై ఇరవై మూడు నుంచి కూడా పన్నెండో పిఆర్సీ అమలు చేయలేదు, ఆ కమిషన్ కూడా ఏర్పాటు చేయలేదు. కాబట్టి ఇవన్నీ సమస్యల మీద మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చేదానికే పోస్ట్ కార్డు ఉద్యమాన్ని చేపడుతున్నాం. ఫిబ్రవరి పదిహేడు లోపల కానీ ప్రభుత్వం స్పందించకపోతే ఫిబ్రవరి పదిహేడున చలో విజయవాడ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఇక మరి ఉద్యోగ సంఘాల్లో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం వారు కూడా ఫిబ్రవరి ఒకటి నుంచి పదో తేదీ వరకు ఉద్యోగస్తులు పెన్షనర్ల సమస్యల మీద ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, ఎమ్మెల్సీలకి అదేవిధంగా వినతి పత్రాలు సమర్పించాలా అని చెప్పి వాళ్ళు కూడా నిర్ణయించినట్లుగా వాళ్ళు తెలియజేశారు. ఉద్యోగ ఉపాధ్యాయ పింఛన్దారులకు చెల్లించాల్సినటువంటి బకాయిలు దాదాపు ముప్పై ఐదు వేల కోట్లు ఉన్నాయి. అవి కూడా కాకుండా ఇంకా నాలుగు డిఏలు ఇవ్వాలి, సరెండర్లు ఇవ్వాలి, ఇవన్నీ కలిపితే కూడా వేల కోట్ల రూపాయలు కూడా చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ప్రభుత్వానికి ఇది అసాధ్యంగా మారింది. కాబట్టి ప్రత్యామ్నాయ పరిష్కార మార్గంగా బాకీకి భూమి, బాకీకి భూమి అంటే ఈ ఉద్యోగులకి పెన్షనర్లకి నివాస స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రతిపాదనని వాళ్ళు తీసుకురావడం జరిగింది. ఆ విషయాన్ని వాళ్ళు ప్రభుత్వానికి కూడా తెలియజేశారు. అంటే వీళ్ళకి రావాల్సినటువంటి బకాయి సొమ్ముని పట్టుకొని ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు కూడా ఇంటి స్థలాలను కేటాయించాలా అనేటువంటి ప్రతిపాదన వాళ్ళు చేయటం జరిగింది. వారు కూడా ఈ పది రోజుల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్సీని కలిసి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఆ క్రమంలోనే సత్యవేడు ఎమ్మెల్యేను కూడా నిన్న జిల్లా అధ్యక్షులు కలవ కలిసి ఉద్యోగస్తుల సమస్యలను కూడా మీరు అసెంబ్లీలో ప్రస్తావించాలని చెప్పి కోరారు. వారు కూడా ప్రజా సమస్యలతో పాటు ఉద్యోగస్తుల సమస్యలను కూడా రేపు అసెంబ్లీలో ప్రస్తావిస్తానన్నాడు. మరి చూడాలా, రేపు అసెంబ్లీ పదకొండవ తేదీ నుంచి ఉండొచ్చు. ఎంతమంది ఎమ్మెల్యేలు స్పందిస్తారనే విషయం కూడా మనం తెలుసుకుందాం. ఇకపోతే రాష్ట్రంలోనే అతిపెద్ద సంఘం, దాదాపు లక్ష మంది సభ్యుల కన్నా కూడా ఎక్కువ ఉన్నటువంటి ఏపీఎన్జిఓ అసోసియేషను చాలా అందరికి కూడా పెద్ద సంఘం అది. అదేవిధంగా జేఏసీ చైర్మన్గా కూడా ఉన్నారు విద్యాసాగర్ గారు. ఆ విద్యాసాగర్ గారు విజయవాడలో అంటే గుంటూరులో ఒక ఉద్యోగస్తుల సమావేశంలో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి సమావేశంలో కూడా మాట్లాడుతూ కూడా గత ఆరు సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగస్తుల చెల్లించాల్సినటువంటి బకాయిలన్నీ కూడా కొండలాగా పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వంతో ఘర్షణ వాతావరణంతో కాకుండా సానుకూల దృక్పథంతో సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తాము. ఒకవేళ కుదరని పక్షంలో పోరాటాన్ని కూడా సన్నద్ధమవుతామని కూడా వెల్లడించారు. కొద్ది రోజులు ఎదురు చూసిన తర్వాత కార్యాచరణ కూడా సిద్ధం చేస్తామని కూడా వాళ్ళు తెలియజేయటం జరిగింది. అదేవిధంగా ఏపీ రెవెన్యూ అసోసియేషన్లో ఒక ఏపీ రెవెన్యూలో జేఏసీగా ఏర్పడి కొంతమంది కూడా సమస్యల పరిష్కారానికి పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. ఇతర ఉపాధ్యాయ సంఘాలు కూడా పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎవరికి వారే యమునా తీరే అని కాకుండా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఉన్నటువంటి అన్ని సంఘాలన్నీ కూడా కలిసి ఐకమత్యంగా నిరసన కానీ ఒక ఉద్యమం కానీ చేయగలిగినప్పుడే సమస్యకు పరిష్కారం లభిస్తుంది తప్పితే మీద ఇండివిజువల్గా దీనివల్ల కాదు. అయితే ఏదైనా సరే మొదట శ్రీకారం చుట్టడం ప్రారంభమైంది. అందరి మనసుల్లో కూడా రెండు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వం చెప్పి నెరవేర్చలేదనేటువంటి అభిప్రాయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుని వెళ్తున్నారు. పెన్షన్లలో కూడా రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆగస్టు నుంచి రిటైర్డ్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏం కూడా రాలేదు. కాబట్టి ఈ ఉద్యమం అనేది కొనసాగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మన ఉపాధ్యాయ అది ఉద్యోగ సంఘం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం వారు సూర్యనారాయణ గారు వాళ్ళు ప్రకటించినట్టు బాకీకి భూమి అనేటువంటి ప్రతిపాదన అనేది మీరు ఎంతమంది అంగీకరిస్తారు, అది సరి అయినదేనా కాదు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా మీరు తెలియజేయండి. ఈ పోస్ట్ కార్డు ఉద్యమం అనేది ఒకవేళ యూటీఎఫ్ వాళ్ళు పిలిపించినా కూడా వారే అనే కాదు, ప్రతి ఉపాధ్యాయులు కానీ ప్రతి ఉద్యోగి కానీ ప్రతి పెన్షనర్ కూడా ఆ మ్యాటర్ని బట్టి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నటువంటి అవసరం ఉంది. డెమోక్రసీలో ఇది ప్రజాస్వామ్య పద్ధతుల్లో మన నిరసన తెలియజేయటంలో ఇది ఒక ప్రాథమికమైనటువంటి విధానం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ స్నేహితులందరూ కూడా షేర్ చేయండి, మీరు హైప్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.